హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే మేము Khammam వెళ్తున్నామండి. మా లగేజ్ చూడండి, Khammam నుంచి Palakurthi two hours distance. But మా లగేజ్ చూస్తే అయితే మేము వేరే కంట్రీకి ఏదైనా వెళ్తున్నాం అనుకుంటారు మీరైతే, అంతగానం లగేజ్ ఉంటుంది అనమాట. ఎంత షార్ట్ లగేజ్ చేద్దాం చేద్దాం అనుకుంటాం, కానీ చూస్తే ఫైనల్గా చాలా లగేజ్ అయిపోతుంది. ఇప్పుడు చూపిస్తా చూడండి.
ఫైనల్గా లగేజ్ అయితే సర్దేసినామండి. నైట్ అయితే ట్వెల్వ్ అయిందనమాట మేము లగేజ్ సర్దేసరికి. చూడండి ఎన్ని బ్యాగ్స్ అయినాయో, బ్యాగ్స్ షాపే పెట్టొచ్చు అనుకుంటా మేమైతే. ఇంకా అవి తక్కువ అన్నట్టు మా పాప కూడా ఆమె బ్యాగ్ కూడా తెచ్చుకొని పెట్టుకుంటుంది. ఇంకా మేము Khammam అయితే స్టార్ట్ అయిపోయినాము. ఇన్ని డేస్ అయితే మా మమ్మీ వాళ్ళ ఇంటి దగ్గరనే ఉన్నాం. చాలా డేస్ అవుతుంది మమ్మీ వాళ్ళ ఇంటి దగ్గర ఉండబట్టి. సో మేము Khammam వెళ్ళే ముందు అయితే ఫస్ట్ ఇంట్లో సామాన్ అయితే గ్రాసరీస్ ఏం లేకుండే. సో మేమైతే ఫస్ట్ డీమార్ట్కి వెళ్ళినాం. మళ్ళీ ఇంటికి వెళ్ళి అన్నీ సర్దుకొని రావాలంటే టైర్డ్ అయిపోయినట్టు ఉంటుంది అనేసి ఫస్ట్ అయితే డీమార్ట్కి వచ్చినాము. డీమార్ట్కి రాగానే డీమార్ట్లో అయితే సామాన్ మనకు కావాల్సినవన్నీ తీసుకున్నామండి. ఇంకా మా పాప కూడా తనకు కావాల్సినవన్నీ వేసుకుంటాను చూడండి. ఇంకా మేమైతే వేయమనేసి మా మమ్మీని అయితే కూల్ చేసి మా మమ్మీ దగ్గర నుంచి అయితే వేసుకుంటుంది అన్నీ. ఇంకా పప్పులు ఉప్పులు అన్ని సామాన్లు అయితే తీసుకున్నాం అనమాట. ఎవ్రీ మంత్ డీమార్ట్కి వస్తాం కానీ ఇంత బిల్ అయితే ఎప్పుడు కాలేదండి. ఈసారి అయితే చాలా బిల్ అయిపోయింది మాదైతే. అంటే ఎవ్రీ మంత్ వచ్చినా కూడా కొంచెం కొంచెం తీసుకునేది, ఈసారి అన్నీ ఎక్కువ ఎక్కువ క్వాంటిటీ తీసుకున్నాను అనమాట. సో బిల్ అయితే ఎక్కువ అయిపోయింది. ఇంకా మేమైతే గ్రాసరీస్ తీసుకున్న తర్వాత ఫస్ట్ ఫ్లోర్కి సెకండ్ ఫ్లోర్కి కూడా వెళ్ళామన్నమాట. కొంచెం మా పాప కూడా స్పెండ్ చేస్తుంది అక్కడ, టాయ్స్ ఉంటాయి కదా అనేసి. టాయ్ సెషన్ రాగానే మా పాప అయితే అన్ని టాయ్స్ వేసుకుంటుంది, మేము అన్నీ తీసేస్తామన్నమాట. బిల్ దగ్గరికి రాగానే ఈ ఐస్ క్రీమ్ అయితే కొనుక్కుంటుంది. ఇంకా ఇప్పుడైతే మేము ఇంటికి వెళ్ళిన తర్వాత మా ఇల్లు పరిస్థితి ఎలా ఉందో మీకు చూపిస్తా, మీరు కూడా షాక్ అవుతారనమాట ఇల్లు ఎలా ఉందనేసి. ఎందుకంటే మేము చాలా రోజులు అవుతుందని చెప్పినా కదా మమ్మీ వాళ్ళ ఇంటికి వెళ్ళి. సో ఇల్లు అయితే మా మేడ్ ఉంటుంది, వర్కర్ అయితే ఉంటుంది. సో తనకైతే కీస్ ఇచ్చి ముందు రోజే అన్నీ క్లీన్ చేయించినాం అనమాట. క్లీన్ చేపించేసి అన్నీ హాల్ రూమ్లో పెట్టేసి మేము సర్దుకుంటామని చెప్పినాము. సో తనైతే అన్నీ క్లీన్ చేసింది, ఇల్లు దులపడము, బాసాన్లు అన్నీ క్లీన్ చేసి పెట్టింది. సో ఇప్పుడైతే ఇల్లు అవతారం అయితే చూపిస్తాను అనమాట, భయపడకండి ఎలా ఉందో. ఇంకా మేమైతే ఆల్మోస్ట్ రీచ్ అయిపోయినాము ఇంకా Khammamలో మా ఇంటికి వెళ్ళడానికి. ఇంకా మా పాప అయితే ఫుల్ ఎగ్జైట్ అవుతుంది, ఎందుకంటే తనకు Khammam అంటే చాలా ఇష్టము. సో ఇల్లు అయితే వచ్చేసింది ఫైనల్గా. ఇంక ఇంటికి రాగానే టూ డేస్ మాత్రం చుక్కలు చూపించిందండి. టూ డేస్ మాత్రం పాలకుర్తికి వెళ్దామని ఏడ్చిందనమాట. సో మేమైతే ఇంటికి రాగానే చూడండి ఇల్లు పరిస్థితి ఎలా ఉందో. మా హెల్పర్ అయితే అన్నీ వేసి పెట్టింది కాబట్టి ఇంకా కొంచెం బెటర్ అనిపించింది మాకు. డైరెక్ట్ వచ్చి మేమే క్లీన్ చేసుకోవాలంటే చాలా పని అవుతుండే పాపతోని, ఇంకా డస్ట్ ఉంటుంది కదా. సో తనైతే అన్నీ క్లీన్ చేసి పెట్టింది. ఇంకా మా మమ్మీ అయితే ఇంకా బెడ్షీట్స్ అవన్నీ మారుస్తుంది అనమాట. ఇంక ఇవన్నీ కూడా వాష్ చేసింది మా హెల్పర్ అయితే. సో మా మమ్మీ అన్నీ క్లీన్ చేస్తుంది. ఇంకా ఇంకా మేమైతే ఫ్రిడ్జ్లో ఐటమ్స్ డీమార్ట్లో కొన్నాం కదా, సో ఫ్రిడ్జ్లో పెట్టే ఐటమ్స్ అన్నీ సర్దుతున్నాము. ఇంక ఈ బాసన్లు అన్నీ కూడా వేటి ప్లేస్లో వాటిని అయితే సెట్ చేయాలి. సో ఒక్కొక్క పని అయితే అవుతుందన్నమాట. ఇంకా ఆ రోజు మొత్తం మాకు టైర్డ్ అయినట్టే అనిపించింది. ఇంకా బట్టల విషయంకి వస్తే తర్వాత చేసుకుందాం అనేసి ఓన్లీ గ్రాసరీస్, కిచెన్ ఐటమ్స్ మొత్తం సర్దేసినాము. చూపిస్తాయి చూడండి ఇవైతే. ఇంకా మా పాప కూడా కొంచెం హెల్ప్ చేస్తుంది మాకైతే.
ఇంకా ఏం లేకుండా అని చెప్పిన కదా గ్రాసరీస్, అందుకే అన్నీ క్లీన్ చేపించి అన్నీ ఫ్రెష్గా వేస్తున్నాము. ఏదో మాకైతే ఇంకా కొత్త ఇల్లు తీసుకున్నప్పుడు వస్తాం కదా అలా అనిపించింది అనమాట. ఇంకా మా పాప కూడా అన్నీ క్లీన్ చేస్తుంది, తన కప్పు తానే కడుక్కుంటా అనేసి తనే బోల్ తోముకుంటుంది చూడండి. ఇంకా మా మమ్మీ అయితే వంట కూడా స్టార్ట్ చేసింది ఫ్రెష్ అయ్యి అయితే. ఆ వంట చేసుకొని తినాలన్నా కూడా అసలు తీరిక లేకుండా అయిపోయింది మాకైతే. ఫైనల్గా ఇల్లు లుక్ అయితే చూపిస్తా చూడండి. అన్ని పనులు అయిపోయిన తర్వాత బట్టలు అయితే బ్యాగ్స్ ముట్టుకోలేదు, ఎందుకంటే న్యూస్ పేపర్స్ అయితే అయిపోయినాయి. సో న్యూస్ పేపర్స్ తెప్పించినాక బట్టలు సర్దుదామనేసి బట్టలు ముట్టుకోలే. నార్మల్గా అయితే సర్దేసినాం. మేము వచ్చినప్పటికి ఇప్పటికైతే లుక్ చూడండి ఎలా ఉందో ఇల్లు అయితే. సో ఇదైతే చిన్న హాల్ అనమాట, ఇది ఇంకా మెయిన్ హాల్. సో అన్ని పాప బొమ్మలే కనిపిస్తాయి మీకు ఎక్కడ చూసినా కూడా, ఎందుకంటే మా పాప బొమ్మలు ఇంకా చాలా ఉన్నాయి, బస్తాలు కట్టి పెట్టేసినాం అనమాట. ఇవైతే కొన్ని మాత్రమే ఆడుకునేవి. మా ఇల్లు దులుపుతూ వచ్చిన డస్ట్ చూడండి, బస్తా నిండిపోయింది అనమాట. ఇంకా డస్ట్ వేస్ట్ ఐటమ్స్ అన్నీ ఉంటాయి కదా, అవన్నీ నిండిపోయింది. ఇంకా బెడ్రూమ్లో బెడ్స్ అయితే మేము కార్డ్స్ ఉండే, కార్డ్స్ ఉంటే చిన్నప్పుడు విన్సి కింద పడింది అనమాట ఒకసారి. అప్పటి నుంచి మాకు భయం అయ్యి ఇలా మేము బెడ్స్ అయితే కిందనే వేసుకుంటున్నాము. ఇంకా మాకు ఇదే అలవాటు అయిపోయింది అనమాట. ఇంకా దేవుడికి కూడా దీపం పెట్టేసినాము. ఇంతకుముందు అయితే మేము డబల్ బెడ్రూమ్లో ఉండే, ఆ రూమ్ అయితే మా ఇద్దరికి ప్లస్ విన్సీ మేము ముగ్గురమే కదా అండి. సో మాకు చాలా ఎక్కువ అయిపోయి ఉండే ఆ ఇల్లు అయితే. సో మేమైతే ఫిక్స్ అయినాం అనమాట, ఒకటి పెద్ద హాల్ ఉండి బెడ్రూమ్ కిచెన్ ఉంటే చాలు అనేసి. ఎందుకంటే ఎంత పెద్ద రూమ్ తీసుకుంటే అంత పెద్ద రూమ్ మెయింటైన్ కూడా చేయాలి కదండి. సో పిల్లలతో అయితే కష్టం అనమాట. సో మేమైతే మంచి మెయిన్ రోడ్కి సింగిల్ బెడ్రూమ్ కావాలి అని చూసినాము. సో అలానే దొరికింది. సో మాకైతే ఏవి తీసుకోవాలన్నా జస్ట్ ఒక నాలుగైదు అడుగులు వేసే చాలు, అన్నీ దొరుకుతాయి కన్వీనియంట్గా. మా మమ్మీ అయితే వచ్చి ఫోర్ డేస్ అయింది. సో మా మమ్మీ అయితే రిటర్న్ పాలకుర్తికి వెళ్ళిపోతుంది. మా పాప అయితే పంపిస్తుందో పంపించదో మా మమ్మీని అనుకున్నాం, చాలా ఏడుస్తుంది అనుకున్నాం. బట్ మా పాప అయితే హ్యాపీగానే పంపించిందండి. తనకైతే మా మమ్మీ డబ్బులు ఇచ్చిందనమాట. ఆ మనీ తీసుకొని ఎప్పుడెప్పుడు బేకరీకి వెళ్ళాలా అని ఉంది తనకైతే. సో ఆ విధంగా హ్యాపీగానే పంపించేసింది. ఓకే అండి, బాయ్ బాయ్, ప్లీజ్ సబ్స్క్రైబ్.